ఈరోజు మధ్యాహ్నం మెట్పల్లి పట్టణంలో శాంతినగర్ ఏరియాలో ఒక ఇంటిలో కొంతమంది వ్యక్తులు గంజాయి తాగుతున్నారని శాంతినగర్ యువకులు మాకు సమాచారం ఇవ్వగా, నేను మరియు మెట్పల్లి ఎస్ఐ కిరణ్ గారు మరియు సిబ్బందితో యుక్తంగా శాంతినగర్కు వెళ్ళి అట్టి ఇంటిని చుట్టుముట్టి వారిని అదుపులోనికి తీసుకొనగా, వారు ఒకరి పేరు రూపేష్ కుమార్, సునీల్ కుమార్, సంతోష్ కుమార్, చోటు కుమార్, బీహారు రాష్ట్రానికి చెందిన వార్లమని, మేము ఇక్కడికి హమాలీ పని గురించి వచ్చినామని, మేము వచ్చేటప్పుడు గంజాయిని తీసుకొని బీహార్ నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చి మేము తాగుతూ మరియు చిన్న చిన్న ప్యాకెట్లలో ఒక్కొక్క ప్యాకెట్కు ఐదు వందల రూపాయల చొప్పున మెట్పల్లి పట్టణం మరియు చుట్టుపక్కల మల్లాపూర్ ఏరియాలో కొంతమందికి అమ్ముకొని జీవించుచున్నామని తెలుపగా, మేము వెంటనే వారిని అదుపులోనికి తీసుకొని వారి వద్ద ఉన్న గంజాయిని మరియు వారి వద్ద ఉన్న సెల్ ఫోన్లను పంచనామా రాసి వారిని అదుపులోనికి తీసుకొని అట్టి గంజాయిని స్వాధీనపరచుకొని మరియు వారు వాడుచున్న మోటారు వాహనం టాటా మోటారు వాహనాన్ని సీజ్ చేసుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి వారిని పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి తదుపరి చర్య నిమిత్తం వారిని కోర్టులో హాజరుపరచబడును.